బేబీ కూతురు సహోదరి పోయిన సంవత్సరం 30 రోజుల ఉపవాస ప్రార్థనకు వచ్చినప్పుడు మరి ఇల్లు కావాలి, సొంత గృహం కావాలని మరి 30 రోజుల ఉపవాస ప్రార్థనలో తను ప్రార్థన చేసుకుంది. అంతకితం అద్దెకుండేవాళ్ళు, మరి ఇల్లు ఉండేది కాదు. తను భర్త పెయింటింగ్ వర్క్ చేస్తాడు. ఇద్దరు పిల్లలు. దేవుడు ఇక్కడికి వచ్చినాక ఒక కుమారుడిని ఒక కుమార్తెను వారికి అనుగ్రహించాడు. మరి ఒకటే వాళ్ళు ప్రార్థన చేసుకున్నది ఏంటంటే, ప్రభా నాకు అనేది సొంతం అనేది ఒక ఇల్లు కావాలి అని మరి సహోదరి ప్రార్థన చేసుకున్నారు. పోయిన సంవత్సరం మరి ప్రార్థన చేసుకున్న 5-6 నెలల కల్లా దేవుడు ఒక సొంత గృహాన్ని వెలకిచ్చాడు. దేవుని కృప. ఈ రోజుల్లో ఇల్లు కొనుక్కుంటామన్నా కష్టమే, స్థలం కొనాలన్నా కష్టమే, ఇల్లు కట్టుకోవాలన్నా కష్టమే. ఎందుకంటే లక్షలు కోట్ల రూపాయలు, ఇటువరకులాగా కాదు. ఒక స్థలం కొనాలంటే భయంకరమైన పరిస్థితి. లక్షలు కాదు, లక్షలు లక్షలు కావాలి. కానీ మరి చిన్న పని చేసుకుని, చిన్న చిన్న పెయింటింగ్ వర్కులు చేసుకుని ఈరోజు ఒక సొంత గృహాన్ని కలిగి ఉన్నారంటే అది దేవుని కృప. మరి 30 రోజుల ఉపవాస ప్రార్థన ఫలితంగా దేవుని సన్నిధిలో నేను ఏదైతే అనుకున్నానో అది దేవుడు నాకు ఇచ్చాడు అని బేబీ గారు సాక్ష్యం చెప్తున్నారు. మరి ఇంకా అనేకమైన అద్భుతాలు, అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు బేబీ గారి కుటుంబంలో జరగాలని ప్రార్థన చేస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.